కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహరావు గారి, అదేవిధంగా జువ్వాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఏదైతే షాప్స్ ఉన్నాయో షాప్ వారికి door to door, shop to shop తిరిగి మన జీవన్ రెడ్డి గారిని ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని కోరడం జరిగింది. అదే విధంగా ఏదైతే ధర్మపురి అరవింద్ గారు ఉన్నారో, మీరు అభివృద్ధి పైన మాట్లాడాలి. మన తాటిపర్తి జీవన్ రెడ్డి గారు ఎలాంటి మాట మాట్లాడతలేరు. ఎందుకు అంటే ప్రజా జీవితంలో దాదాపు 40-45 సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నారు. మంచి చెడు అనేది వాళ్ళకు తెలుసు. వాళ్ళు అడిగేది అభివృద్ధి చూపించి ఓట్లు అడుగుతుర్రు. ఏదైతే ఇప్పుడు నాయకులు ఉన్నారో ముగ్గురు ఇట్లా ఒక ప్రజల ఏదైతే బాధ అనేది తెలుసుకునే నాయకుడు అంటే జీవన్ రెడ్డి గారు అని నేను సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు మనం ఏదైతే ఈ కోరుట్ల నియోజకవర్గంలో మనం షాప్ టు షాప్ తిరిగినాము, వాళ్ళని ఒకటే అడిగినాము, మీకు గత 40 సంవత్సరాలు ఒక చిన్న చెడు పేరు తీసుకురానటువంటి మనిషి జీవన్ రెడ్డి గారని కోరుతూ మన భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ కోరడం జరిగింది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!